హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఉదయాన్నే మేమైతే ఎక్కడికి బయలుదేరామనుకుంటున్నారా? నందమూరి గారు అయితే వెళ్ళామండి. అక్కడ ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంటుంది, రోడ్డు మీదకే ఉంటుందండి. కానీ స్వామివారు ఆయన మహిమ చెప్పలేనిదండి. ఆంజనేయ స్వామి మహిమ అయితే మేము చెప్పలేమండి. నాకు 2-3 సార్లు జస్ట్ రోడ్డు నుంచి వెళ్తూనే దండం పెట్టుకుంటేనే అదొక అంటే రిజల్ట్ హ్యాపీనెస్ అలా అనిపించిందండి. అందుకనే స్వామివారి పూజలు అయితే స్టార్ట్ అయినాయండి, ఉత్సవాలు. అయితే స్వామివారి మాల వేసుకునే వాళ్ళు మాలధారణ చేసి స్వామివారికి బండారాభిషేకం చేస్తున్నారండి వెనకాల. అలాగే స్వామివారి దర్శనం అయితే బాగా చేసుకున్నాను. చుట్టుపక్కల మొత్తం కూడా తీర్థాన్ని అయితే పెట్టారు, కొట్లు అన్నీ కూడా. ఉదయాన్నే కాబట్టి ఇంకేమైతే ఓపెన్ చేయలేదు. మేమైతే 5:30 ఆ టైంకి అయితే వెళ్ళామండి. దర్శనం అయితే బాగా అయింది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.